నమస్తే, welcome to AV news. అనాథలకు కొండంత అండగా ఎస్ఆర్ ఫౌండేషన్ పుట్టగానే తల్లి ప్రేమకు దూరమైందని ఆ చిన్నారి అల్లారు ముద్దుగా చూసుకుంటున్న తండ్రి సైతం రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆ బాలిక అనాథగా మిగిలింది. ఈ ఘటన వరంగల్ జిల్లా రాయపర్తి గ్రామంలో చోటు చేసుకుంది. మండల కేంద్రంలోని కొత్త రాయపర్తికి చెందిన బొమ్మెర సతీష్ రక్షితతో 10 ఏళ్ల కిందట వివాహమైంది. వారికి 9 ఏళ్ల కుమార్తె సాయిప్రియ ఉంది. పాప జన్మించిన 9 రోజులకే అనారోగ్యంతో తల్లి రక్షిత చనిపోయారు. సతీష్ కుల వృత్తి తాటి చెట్లు ఎక్కుతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. రోజువారీ పనిలో భాగంగా తాటి చెట్లు ఎక్కి తిరిగి ఇంటికి వెళ్తుండగా మండల కేంద్రం శివారులో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై గుర్తులేని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సతీష్ అక్కడికక్కడే మృతి చెందారు. దాంతో సాయిప్రియ తల్లిదండ్రులు లేక అనాథైంది. విషయాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పరిపాటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఆదేశాల మేరకు దీంతో స్పందించి బాలికను బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. బాలిక చదువుకు అయ్యే ఖర్చును తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొత్త గ్రామము. మా గ్రామంలో ఇప్పటికీ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి ఎస్ఆర్ఆర్ పరపాటి శ్రీనివాసరెడ్డి గారు చాలా పేదలకు గుళ్ళు కట్టించి, గ్రామంలో గుళ్ళు కట్టించుకుంటూ ఇటువంటి పేద వర్గాలందరినీ ప్రతి గ్రామంలో కానీ అంతటా చేస్తానని మాకు తెలియగానే మా ఊర్లో వచ్చి ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆదేశాల మేరకు మా గ్రామాన్ని దత్తత తీసుకొని మా గ్రామంలో ఇది ఇప్పుడు అమ్మాయి మా దగ్గర గౌడ్స కులానికి చెందిన వాళ్ళము, ఈ అమ్మాయి అనాథ పిల్ల అని అమ్మ నాన్న జరిగిపోయిండు. ఆ ఉద్దేశం పెట్టుకొని మేము చెప్పగానే వచ్చి ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న అయ్యో అనాథ పిల్ల కదా అని మేము దగ్గర తీసుకుంటాని ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి కొంత అమౌంట్ కూడా ఇచ్చిండు. ఇప్పుడు మా గ్రామంలో ఇప్పుడు రాయపర్తిలో కొత్త రాయపర్తి గ్రామంలో అనాథ పిల్ల అని కూడా ఇంకొక అమ్మాయి రేణుకా అమ్మాయి జరిగిపోయింది. ఎస్సీ వాళ్ళ వర్గానికి చెందిన ఆమె, వాళ్ళకు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ దాన సంస్కారాలకి మొదలై పంపించారు. వాళ్ళు ఎల్లవేళలా ఎక్కడ ఉన్నా కానీ వీళ్ళందరినీ బాగు చేస్తాడు కాబట్టి వాళ్ళు నూరేళ్ళు ఆరోగ్యాలతోటి క్షేమంగా ఉండాలని మా గ్రామం నుంచి, గ్రామం తరపు నుంచి, ప్రజల నుంచి అందరము దీవించుకుంటూ వాళ్ళందరూ బాగుండాలని శుభాకాంక్షలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాను. అమ్మ వీళ్ళు ఇట్లాంటి కుటుంబాలను ఎక్కడ ఉన్నా కానీ ఎవరు ఉన్నా కానీ ఆదుకోవాలని వాళ్ళందరి ఆశీస్సులు సార్కు ఉండగలగాలని కోరుకుంటూ నా యొక్క అవకాశం ఇచ్చిన.